అరే వారి ఏడున్నావురా?
అత్తున్నా అత్తున్నా అత్తున్నావా?
ప్రస్తుత కాలంలో రీల్స్ అనేది ఒక ట్రెండ్గా మారింది. దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రీల్స్ చేస్తున్న పరిస్థితి మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. అందరిలాగా కాకుండా డిఫరెంట్గా చేస్తున్నాడు కరీంనగర్ చెందిన అరుణ్ అనే వ్యక్తి. ప్రైవేట్లో ప్రైవేట్గా జాబ్ చేస్తూనే కొద్దిపాటి సమయం దొరికిన రీల్స్ చేస్తాడు. ఆ వివిధ రకాల రీల్స్ చేస్తున్నాడు. అంటే ఎవరికైనా సినిమా టికెట్ కావాలంటే అక్కడ టికెట్ పెట్టి నేను పలానా చోట పెట్టానని, ఇంకేదైనా వస్తువు కావాలంటే అక్కడ పెట్టాను, మీరు వెతకండి, మీకు వెతికిన వారికి మేము డబ్బులు ఇస్తామని, ఇట్లాంటి డిఫరెంట్ యాంగిల్లో రీల్స్ చేస్తూ తనదైన ముద్ర వేసుకుంటున్నాడు. ఆ సోషల్ మీడియాలో ఒక నయా ట్రెండ్ సృష్టిస్తున్నాడు. ప్రస్తుతం అరుణ్ మనతో పాటు ఉన్నాడు. తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజలు చెప్పండి, సోషల్ మీడియాలో ఒక వైరల్ గా మారుతున్నారు కరీంనగర్ జిల్లాలో, అసలు ఏంటి కాన్సెప్ట్?
అంటే చాలా మంది ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటంటే హైదరాబాద్ ఉన్నారు. చాలా మంది ఎవరు పడితే వాళ్ళు హైదరాబాద్ లో వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు. మరి కరీంనగర్లో ఎవరు లేరు, నార్మల్ గా ఎవరు లేరు, కామెడీ చేసే వాళ్ళు లేరు నార్మల్. ఇంకేంటంటే చాలా మంది మనీ హంటింగ్ పెడుతున్నారు హైదరాబాద్ వాళ్ళు, బయట వాళ్ళు చాలా మంది పెడుతున్నారు. ఎందుకంటే మన కరీంనగర్ ఉన్న వాళ్ళు కొంతమంది అనుకుంటారు కదా, మాకు కూడా అరే ఇటు ఉంటే బాగుండు, ఎవరైనా పెడితే బాగుండు, యూత్ చాలా మంది అనుకుంటారు నార్మల్ గా. ఎవరైనా ఏమ అంటే ఎవరు ఏమనుకోకండి అట్లా చెప్తున్నా అని చాలా మంది అనుకుంటారు. కాబట్టి ఏంటంటే మనం కూడా ట్రై చేద్దాం, ఇది ఈ ట్రెండ్ అనేది ఇక్కడ కరీంనగర్లో స్టార్ట్ చేద్దాం, కొంచెం ఇంకొద్దిగా డెవలప్ చేద్దాం దీన్ని అనే కాన్సెప్ట్తో నేను స్టార్ట్ చేస్తున్నాను.
అంటే ఏం జాబ్ చేస్తారు, ఏం చదువుకున్నారు, అసలు ఏంటి మీ బ్యాక్గ్రౌండ్?
అంటే నేను ఇంటర్ చదువుకున్నా ఇంటర్ చదువుకున్నా నేను అగ్రికల్చర్లో జాబ్ చేస్తాను. అంటే నేను ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది గుమస్తా పనిచేసి అట్నే అట్నే కంపెనీ ఎంప్లాయీగా మళ్ళీ మైకో కంపెనీలో జాబ్ చేస్తున్నాను. ఇప్పటికి ఇటు రీల్స్ చేసుకుంటా, ఇటు జాబ్ చేసుకుంటా, ఇంకా వేరే ఇంకా వర్క్ కూడా తీసుకుంటా, చిన్న చిన్న వర్క్. ఆ తమ్ముళ్ళు నాకు తమ్ముళ్ళు కూడా ఉంటారు, ఆ తమ్ముళ్ళు కూడా చూసుకుంటా. చిన్న చిన్న ఇంటికి వచ్చిన ఫుడ్ పెడతా, రీల్స్ చేస్తాం. ఇంటికాడ ఏమన్నా అరే ఇట్లా నైట్ అయింది ఏమన్నా అంటే ఇంటికాడ పడుకో పెడతా. నాకైతే ఏం ఎక్కువ ఏం లేవు, నేను కూడా కష్టపడి చేస్తున్నా అట్లా.
అంటే యూట్యూబ్ పెట్టారా? యూట్యూబ్ ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు? యూట్యూబ్ ద్వారా ఏమైనా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నారు?
అవునండి, ఏంటంటే కుంటా ప్రాంక్స్ అని చాలా పెట్టేసిన, అప్పుడు ప్రాంక్స్ చాలా చేసిన, మంచి వైరల్ అయినాయి. ఎందుకంటే నాకు వీలు కాలే, నా డ్యూటీకి ఇటు ఇన్స్టాగ్రామ్కి ఇటు యూట్యూబ్కి నాకు వీలు కాలే. ఏదైనా ఒకటే కొంచెం హైలైట్ చేద్దామనే హోప్తో నేను ఇన్స్టాగ్రామ్ ఎంచుకొని డైరెక్ట్ యూట్యూబ్ ఆపేసిన.
అంటే ఎక్కువగా నీ రీల్స్లో ఎక్కువగా నీ పేరు తీసుకొచ్చిన రీల్స్ ఏంటి?
రీల్స్ అంటే కొంచెం థర్టీన్ పాయింట్ సెవెన్ మిలియన్ వచ్చింది ఒకటి, అంటే వేరే వాక్ చేసిన ఒకటి మిలియన్స్ వచ్చినాయి అన్న. నాలో చాలా చాలా వచ్చేసిన మంచి మంచి రీల్స్ ఉన్నాయి. నా నాకు నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా ఫ్రెండ్స్ అయితే నాకు బాగా సపోర్ట్ చేస్తారు. ఏంటంటే అన్నయ్యలు, తమ్ముళ్ళు వాళ్ళు చాలా మంది సపోర్ట్ చేస్తారు.
అంటే ఎట్లా ఉన్నారు కరీంనగర్ ప్రజలు మిమ్మల్ని ఎట్లా ఆశీర్వదిస్తున్నారు?
ఇప్పటికైతే నాకైతే బ్యాడ్ కమెంట్స్ లేవు. Thank you అందరికీ. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోని అద్దామని బయటకు వద్దామని అనుకుంటున్నా. ఇప్పటికైతే చిన్న చిన్న డిఫరెంట్ డిఫరెంట్ చేస్తున్నా.
ఒక అంటే మా న్యూస్ ఎయిటీన్ ఒక రీల్స్ చేయండి.
అరే వారి ఏడున్నావురా?
అత్తున్నా అత్తున్నా అత్తున్నావా?
అరే తొందర రారా, అయ్యో నాకు ఆకలి అవుతుంది, తొందర రా, అయ్యో జ్వరం వచ్చింది.
అవ్వ అత్తురనే అవ్వ తవడ దగ్గర వచ్చినంత లేడీ అంటే నార్మల్ లేడీస్ డ్రెస్ చేసుకొని కానీ ఇట్లా సంథింగ్ ఏంటంటే మన చౌకమ్మలు పెట్టుకో ఇలాంటి ప్లస్ ఇంకా వేరే వేరే ఫన్నీ ఫన్నీ డైలాగ్స్ ఇట్లా అంటే ట్రై చేస్తున్నా ఇట్లా అనుకుని ఇంకా వేరే వాయిస్ తోని కూడా మేము ఇంకా ప్రిపేర్ అవుతున్నాం. ఇవి వేరే డిఫరెంట్ వాయిస్ తోని ఒక మొగ అయినా ఒక ఇట్లా మేమే ఇద్దరం అంటే బాయ్ ఫ్రెండ్సే కానీ ఇట్లా చేంజ్ చేంజ్ ఇట్లా అయిదామని ఇట్లా ప్లానింగ్ ఉంది మాకు.
ఇంకో
ఇంకా మన కరీంనగర్ ఏంటంటే కరీంనగర్ లో ఇంకా అరే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా, ఇంకా కరీంనగర్ అరే మంచి మంచి పని చేస్తుంది నార్మల్ గా అంటే హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ చేసుకుంటా ఇంకా వేరే కామెడీ చేసుకుంటా ఇంకా వేరే విధంగా ఇంకా ఇంకేమన్నా చిన్న చిన్న ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచించుకుంటే ఇట్లా చేద్దామని కరీంనగర్ లో నేను డెవలప్ అవ్వకుండా మన కరీంనగర్ బయట డెవలప్ చేసుకుంటా ఇట్లా నార్మల్ కరీంనగర్ అనేది చూపెడతాం. అందరు బయట వాళ్ళు రీల్స్ చూస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ కానీ అటు ఆంధ్ర సైడ్ కానీ మన కరీంనగర్ కూడా బయటకు తీసుకొద్దామని ఒక హోప్తో నేను చేస్తున్నాను అంతే.
ఎవరు ఆదర్శం? తనకున్న కొద్దిపాటి సమయంలోనే తను ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ అంటే అందరిలా కాకుండా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి రీల్స్ చేస్తున్నాడు. ఆ ఒక లేడీ గెటప్ లో కావచ్చు, ఇంకా ఏదైనా టికెట్ల విషయంలో కానీ హాయ్ గాయ్స్ నేను ఇక్కడ టికెట్ పెట్టాను మీరు దొరికారు మీరు తీసుకుని సినిమాకి వెళ్ళొచ్చు అని ఇట్లాంటి డిఫరెంట్ కాన్సెప్ట్. అంటే ఈ కాన్సెప్ట్ ఎవరి దగ్గర లేదు. తను హైదరాబాద్ లో నేర్చుకున్నాడు, కరీంనగర్లో కూడా ఎందుకు చేయకూడదు అని ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తో ముందుకు వచ్చాడు. తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, కుంట యూట్యూబ్ ఛానల్ అని. కరీంనగర్ ప్రజలకు మరింత డిఫరెంట్ రీల్స్ అందిస్తానని మనతో చెప్తున్న పరిస్థితి. రానున్న రోజుల్లో అరుణ్ కూడా మంచి ఎదిగే ప్రయత్నం చేయాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.
నేనైతే ప్రస్తుతానికి అయితే మన ఫుడ్ కోర్ట్ దగ్గర అయితే నేనైతే ఇక్కడ మనీ హంటింగ్ పెడుతున్నా. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం పక్క పార్టిసిపేట్ చేయండి, మనీ అయితే తీసుకోండి. ఓకేనా గాయస్, రండి ఒకసారి.